హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్లో దొరుకుతుంది కదండి, అన్నీ మిక్స్ అయ్యే మిక్చరు అదండి. అది సేమ్ ఎలా కనిపిస్తుంది, స్వీట్ షాప్లో లెక్క కనిపిస్తుంది కదా, కాదండి, నేను ఇంట్లోనే ట్రై చేశాను, చాలా బాగుందని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. ఎందుకు బయటి తిని ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవాలి, అది ఎక్కువ స్టోరేజ్ అయ్యి ఉంటుంది కదా ఆయిల్ మొత్తము, కాబట్టి అవి తింటే పిల్లలకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కదా, అందుకే నేను ఇంట్లోనే ట్రై చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేస్తారని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు బేసన్, వామ, కార్న్స్, పల్లీలు, వెల్లుల్లి, ఆయిల్, పసుపు, ఉప్పు, కారం, పుట్నాలు. మనమైతే శనగపిండి జల్లెడలో వేసుకొని జల్లించుకుందాము. ఓ వామపొడి, కొంచెం పసుపు, కొంచెం తగినంత ఉప్పు వేసుకొని మనం జల్లెడలో జల్లెడ చేసుకుందాము. పిండి పట్టే జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో మంచిగా సన్నగా వస్తుంది. షెవు కదా, జల్లించుకుంటేనే బెస్ట్, మళ్ళీ ఏమన్నా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా జల్లించుకొని మనమైతే పిండి విసికేసుకుందాము. మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూడండి, వీడియోలో చూస్తున్నట్టు మాత్రమే పిసకాలి. మరీ ఎక్కువ గట్టిగా అయితే కూడా షెవు సరిగా రాదు, చూసి చేయాలి. ఇది కూడా కొంచెం గట్టిగా అయింది, ఇంకొంచెం వాటర్ వేద్దాము, సరిపోతుంది. ఇంకా మంచిగా మనం మిక్స్ చేయాలి. చూడండి, ఇలా వీడియోలో చూస్తుంటే ఎలా ఉంది, అంత చేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే మనం పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకోవాలి. కడాయి అయితే వేడవుతుంది, ఆయిల్ వేసుకుందాము డీప్ ఫ్రైకి సరిపడంత. ఆయిల్ వేడవుతుంది కదా, మనం మురుకులది ఉంటుంది కదా చెక్ అది గిన్నె, దానికి మంచిగా ఆయిల్ అప్లై చేసుకుందాము. సన్నది చెవుది పెట్టుకోవాలండి ప్లేటు పెట్టేసుకొని మంచిగా దానికి ఆయిల్ ఆయిల్ అప్లై చేసి ఇది ముద్దలా చేసుకొని ఆ గిన్నెలో వేసుకోవాలి. ఒత్తేడిదైతే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇలా తిప్పేటిదైతేనే బాగుంటుంది. చూడండి, దాన్ని ఫిక్స్ చేసుకొని ఇంకా మామూలుగా సన్నగా ఒక లేయర్గా ఒత్తుకోవాలి. మరీ ఎక్కువ కూడా దొడ్డుగా చేయొద్దు, ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు ఇలా చేసుకుంటే తొందరగా కూడా వేగిపోతుంది, సరిపోతుంది. దీన్ని తీసేసుకుందాము, మళ్ళీ ఒకసారి వేసుకుందాము. ఇలా సైడ్ నుంచి మొత్తం అంతా ఒకసారి తిప్పుకొని వస్తే పెద్దగా వస్తుంది. డబల్ మాత్రం తిప్పొద్దు, పచ్చి పచ్చిగా ఉంటుంది, షేవ్ సరి రాదు. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు ఇలా చేసేసుకోవాలి. మనం ఒకసారి మళ్ళీ వెనక్కి తిప్పేసుకుందాము.
వెనక్కి తిప్పినాక ఒక నిమిషం పెట్టేసుకుంటే సరిపోతుంది. మీ స్టవ్ మాత్రం మీడియంలోనే ఉండాలి, ఎక్కువ పెద్దగా కూడా పెట్టొద్దు, మరి సిమ్లో కూడా పెట్టేస్తే ఆయిల్ పీల్చేస్తుంది. మీడియంలో పెట్టేసుకొని మీకు ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసుకోండి. మేమైతే ఇన్ని రెడీ చేసుకున్నాము. దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. మనం ఆయిల్లో కార్న్స్ వేసుకుందాము. కార్న్స్ అంటే మొక్కజొన్న అంటారు కదా, అవి వేసుకొని మంచిగా వేపుకోవాలి. అవి కూడా మీకు ఎన్ని కావాలనో అన్ని ట్రై అన్నీ చేసుకోవచ్చు. పిండి అయితే పావు కిలో తీసుకొని ఇవి కూడా ఒక పావు కిలో తీసేసుకుంటే చాలా మిక్చర్ ఇంట్లోనే తక్కువ రేట్లో మంచిగా రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ కూడా క్వాంటిటీ అవుతుంది. అదే బయట తెచ్చుకోవాలంటే చాలా రేట్ అవుతుంది. హ్యాపీగా కొంచెం కష్టపడ్డామంటే సరిపోతుంది. ఇంట్లోనే తక్కువ రేట్లో ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే హెల్త్కి హెల్త్, మన క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. హ్యాపీగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. చూడండి, మీకు ఎన్ని కావాలనో అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకోండి పక్కకి. తర్వాత మనం పల్లీలు వేపుకుందాము. చూడండి, సిమ్లో పెట్టి పల్లీలు వేపాలి, ఎందుకంటే లోపల నుంచి వేగాలి, లేకుంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది. పల్లీలు మాత్రం సిమ్లో పెట్టేసి చేయాలి. చూడండి, ఇలాంటి కలర్ వస్తే సరిపోతుంది. మంచిగా లోపల నుంచి వేగిపోయాయి. దాన్ని తీసి పక్కకి వేసేయండి. ఇంకా పుట్నాలు వేసుకుందాము. పుట్నాలు అయితే తొందరగా అయిపోతుంది, ఏం లేదు. ఒకసారి నూనెలో అట్ట ఇటు అనేసిరంటే సరిపోతుంది. చూడండి, ఇవి కూడా మనం తీసుకొని పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా పెట్టుకొని, కరివేపాకు కూడా తొందరగానే అయిపోతుంది. చూడండి, ఇలా వీడియోలో చూస్తున్నట్టు చేసేసి కొంచెం వేగాక తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. వెల్లుల్లి మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి మాత్రము పొట్టుతోనే వేయండి. ఒక దాని వెల్లుల్లికి ఒక టీలా కొట్టేస్తే సరిపోతుంది కచ్చపెక్కగా. అది ఎక్కువ మాత్రము కలర్ కావద్దు, బ్లాక్ కూడా కావద్దు, కచ్చపెక్కగానే ఉండాలి, చూసుకోండి. చూడండి, కార్న్స్ అయితే అన్నీ రెడీ అయిపోయాయి కదా. మనం అందులో పల్లీలు వేసుకుందాము. వేపుకున్న కరివేపాకు, పుట్నాలు పుట్నాలు వేసుకుందాము. వేపుకున్న వెల్లుల్లి ఉంది కదా, అది వేసుకుందాము. తగినంత కారము, తగినంత ఉప్పు. ఉప్పు అయితే దాంట్లో వేసుకున్నాం కదా శనగపిండిలో, చూసి వేసుకోండి. ఇంకా అంతా మంచిగా మిక్చర్ మీ మిక్స్ చేసుకుందాము. చూడండి, అంతా మిక్స్ అయిపోయింది కదా.
మనం షేవ్ పక్కకు చేసుకొని పెట్టుకున్నాం కదా, అది ఇరిసి ఇందులో వేసుకోవాలి. ఓన్లీ ఇలా పట్టుకొని ఇలా ప్రెస్ చేసేస్తే సరిపోతుంది, అంతే. మీరు ఎంతైతే రెడీ చేసుకోవాలనుకుంటారో క్వాంటిటీ అంత రెడీ చేసుకోవచ్చు. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీతో హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండిలోనే ఇంతగానం రెడీ అయిపోయింది మిక్చరు. చూడండి, ఇంకంత మంచిగా మనము కిందికించి మొత్తం మంచిగా చేయితో మిక్స్ చేసుకుందాము. చూడండి, సేమ్ స్వీట్ షాప్లో దొరికినట్టే కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా దానికన్నా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం అన్ని కారము ఉప్పు అంత పర్ఫెక్ట్గా వేసుకుంటాం కదా, చాలా బాగా కుదురుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లెక్క పిల్లలకు స్నాక్స్గా ఇవ్వచ్చు, మనం పప్పంచుకి అలా తినొచ్చు. చాలా విధాలుగా పనిచేస్తుంది. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువైతుంది. ఇలాంటి వీడియోలు మరి మీరు ఎప్పుడు నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ కూడా చేయండి. ఓకే మరి, thank you for watching. Bye.